హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మనం చెన్నకేశవాలయం macherla, ఈ ఆలయంలో ఒక మహాద్భుతమైన ఘట్టం అయితే మీకు చూపించదలిచాను. అవేమిటి అంటే, రంగమండపంలో రంగురంగుల జీవితాలు ఎలా ఉంటాయో ఆనాటి శిల్పకళా సౌందర్యాలను చూస్తే మనకు అర్థమవుతుంది. గర్భగుడికి ముందు భాగంలో 4 స్తంభాల పైన చెక్కబడినటువంటి శిల్పాలు ఓరుగల్లు 1000 స్తంభాల గుడి శిల్పాల వలె ఉన్నాయి. ఓరుగల్లు గుడి యందు చెక్కిన శిల్పులే ఇక్కడ కూడా చెక్కారని చాలా మంది చెబుతున్నారు. ఈ 4 రాతి స్తంభాల్లో శ్రీ మహాభారతం, శ్రీమన్నారాయణ అవతారం, శ్రీమద్ భాగవతం, రామాయణం లాంటి గాథలను అద్భుతంగా చెక్కబడింది. ఇవండి ఆనాటి శిల్పకళా సౌందర్యానికి అద్దం పడుతూ ఉంటాయి అన్నమాట. అయితే దీంట్లో మెయిన్గా ఏమేమి ఉంటాయి అంటే, మహాభారతంలో అయితే కర్ణార్జునుల యుద్ధం, పాచికలాట, అశ్వమేధ యాగం, గదాయుద్ధం అత్యంత రమణీయంగా చెక్కబడి ఉంటాయి. మీరు క్లారిటీగా గమనించండి, మొత్తం చాలా బాగుంటాయి. రామాయణంలోని రసవత్తర ఘట్టాలైన మాయాలేడిని వేటాడటం, వాలి సుగ్రీవుల యుద్ధం, రామరావణ యుద్ధం, కైలాసగిరిని ఎత్తటం, ఇలాంటి శిల్పాలు మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే కనపడతాయి. ఒక్కొక్క శిల్పం, ఒక్కొక్క స్తూపం, ఒక్కొక్క మహాభారతం కావచ్చు, రామాయణం కావచ్చు, శ్రీమన్నారాయణ అవతారం కావచ్చు, శ్రీమద్ భాగవతం కావచ్చు, ఈ 4 ఘట్టాలు ఒక్కొక్క ఘట్టాన్ని ఒక్కొక్క పిల్లర్ మీద, ఒక్కొక్క స్తూపం మీద వేయటం జరిగింది. ఇక శ్రీమద్ భాగవతం విషయానికి వస్తే మాత్రం గణపతి గజాసురుడి యుద్ధం, త్రిపుర సంహారం, సాగర మదనం, దేవతా కూటమి, ఏనుగుల అభిషేకాలు వంటి శిల్పాలు చూపరులని చాలా ఆకర్షిస్తుంది. ఇక 4వ స్తంభంలో శ్రీమన్నారాయణ ఘట్టాలైన గోవర్ధనగిరి, దశావతారాలు అత్యంత సుందర మనోహరంగా మనకి దర్శనమిస్తాయి. మీరు కానీ macherla కానీ వెళ్తే ఈ చెన్నకేశవ ఆలయానికి తప్పకుండా విజిట్ చేయండి. దాంట్లో కూడా ఈ 4 స్తంభాలు తప్పకుండా గమనించండి, దర్శించండి. నాకు తెలియనప్పుడు ఈ టెంపుల్ ఏముందిలే అనుకున్నాను. కార్తవీర్యార్జునుడు ప్రతిష్ఠాపించినటువంటి చెన్నకేశవుణ్ణి పునఃప్రతిష్ఠ చేశారు బ్రహ్మనాయుడు గారు, పలనాటి బ్రహ్మనాయుడు గారు. సో చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి ఎంతో పురాతనమైన సుమారుగా 1100 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి దేవాలయం అండి. ఒక్కసారి వెళ్ళి దర్శించండి. ఈ macherla Chennakesava స్వామి ఆలయానికి ఎలా చేరుకోవాలో కింద డిస్క్రిప్షన్లో మొత్తం వివరంగా చెబుతాను, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని చేసిన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.